అరుణగిరిలో ఆ ప్రాంగణంలో ఈ చోళరాజు అడుగుతున్నాడు కదా అని తాను స్వామిని ఇతని దర్శనం ఇయ్యవా అన్నాడు. ఇస్తే తట్టుకోగలడా అన్నట్టు సుబ్రహ్మణ్య స్వామి. ఇదేమిటి స్వామి ఎందుకులే అడుగుంటే చూడు అన్నాడు. ఒక్కసారి మహాతేజపుంజంగా కనబడగానే చోళరాజు కళ్ళు పోయాయి. అది ఎలా వచ్చారంటే ఆయన చేసిన సుబ్రహ్మణ్య కీర్తనకి సంతోషించి స్తంభం ఛేదించుకుని వచ్చాడు సుబ్రహ్మణ్య స్వామి. స్తంభం ఛేదించుకొచ్చాడు. అందుకే నృసింహావతారం భజేహం కుమారం గుర్తుకొస్తున్నదా? అర్థం గుర్తు చేశాడు ఒకసారి. ఇప్పటికి స్తంభం ఛేదించుకు వచ్చినటువంటి స్వామి మందిరం ఉంది అక్కడ. స్తంభం ఛేదించుకు రాగానే మహాతేజస్సుతో ఎదురుగా చూడలేక కళ్ళిపోయాయి చోళరాజుకి. ఇదేమిటి స్వామి కనబడమంటే ఇలా చేసావు, అసలు ఏది కనబడకుండా చేసావు అంటే ఏది కనబడకపోతే నేను కనబడతాను అన్నాడు ఆయన. ఇది తెలుసుకోవాల్సిందండి ఇక్కడ. ఇంకా ప్రపంచక విషయాలు వేటితో దృష్టి లేకపోతేనే ఆయన కనబడతాడు. ఏం చేస్తాం, నీ వేదాంతం చాలు కానీ అనుగ్రహించవయ్యా అన్నాడు ఇక్కడ. అప్పుడు సరే అన్నాడు. దీన్ని బట్టి ఒకటి తెలిసిందా, అసలు రూపం కనబడితే తట్టుకోలేము మనం. ఆయన మనకు తగ్గట్టుగా ఒదిగి వస్తాడు. అసలు కనబడతాడండి? అది కనబడితే అంటే కనబడితే తట్టుకోగలవా? అసలు మామూలుగా నీకు తగినట్టు ఆయన మలచి రావాలన్నా దానికో దృష్టి కావాలి. ఇతని సాధనతో చూడగలిగే స్వరూపాన్ని అతను ఎలా తెలుసుకోగలడు? మరి అంతకుముందు కనబడ్డాడంటే ఎంత పశ్చాత్తాపడ్డాడండి, ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడిపోయాడే. అప్పుడు స్వామి అనుగ్రహించాడు అలాంటి వాడిని. ఇప్పుడు ఆయన అనుగ్రహించవయ్యా అంటే నువ్వు చెప్పావు కనుక అనుగ్రహిస్తానని మళ్ళీ అతనికి నేత్ర దృష్టి ఇచ్చి కనపడ్డాడు. అంటే అంధత్వవా హరాయ నమః నేను చెప్పుకున్నాం కదా, అంధత్వాన్ని పోగొడతాడు, గుడ్డితనాన్ని పోగొట్టేవాడు. కానీ కన్నులు తీసినవాడైనా కన్నులు ఇచ్చినవాడైనా స్వరూపాన్ని ఇచ్చి చోళరాజును అనుగ్రహించాడు. వీటికి సంకేతంగా నేటికీ ఆలయంలో కనబడుతున్నాయంటే వాడి శాసనాలు, వాడి చరిత్ర, తిరుప్పుగళ్ గీతాలు సాక్ష్యంగా ఉన్నాయండి సుబ్రహ్మణ్య అనుగ్రహానికి. అందుకే అయ్యో నేను పాతకుండేనే అడవక్కర్లే, అయ్యో పాపాలు చేసే నేను ఒక్కసారి బాధపడి ఇకపై చేయనని నిర్ణయించుకుని ఈశ్వరుని ఆశ్రయించండి. ఇక్కడ మూడు మాటలు చెప్పాం. చేసినందుకు బాధపడాలి, ఇకపై చెయ్యనని నిశ్చయించుకోవాలి, ఆయన ఆశ్రయించాలి. ఈ మూడు చేస్తే ఆయన చేసిన వాటిని తొలగించి తప్పకుండా ముక్తినిస్తాడు. అందుకని పాపి ఇంకా తరించడు అని వారు అనరు. అందుకే నేను పాపిని, పాపులను కాపాడును, ఇలాంటి భావాలు ఎప్పుడో చెప్పేసాం మన సంస్కృతం దగ్గర. పై స్థాయి మాట్లాడాలంటే ఇక్కడ ఉంది సబ్జెక్ట్. అందుకే ఘోరాఘౌఘ వినాశనాయ నమః, ఇది స్వామి యొక్క కారుణ్యాన్ని చెప్పి గొప్ప నామం. ఘనానందాయ నమః, గొప్ప మాట అండి. స్వామి ఆనందం ఘనానందం. ఘనం అంటే డెన్సిఫైడ్, సాంద్రీభూతమైనది, పల్చదనం లేదు, డైల్యూటెడ్ ఆనందం కాదు ఇక్కడ. ఘనానందం అంటే బ్రహ్మానంద స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడు. ఘర్మహంత్రే నమః, ఉక్కపోతను పోగొడతాడు. ఫ్యాన్ చాలు కదండి ఆయన జపం ఎందుకు, ఏసీ చాలు కదా అంటే, ఘర్మం అంటే అసలు అర్థం ఏంటంటే సంసార తాపత్రయం అని అర్థం ఇక్కడ. ఆ ఉక్కపోత ఎప్పటికీ పోవట్లే, అవునా లేదా? ఏదో ఏసీలో కూర్చోపెట్టుకుని కొనుక్కొస్తుందే తప్ప ఈ సంసార తాపత్రయ ఘర్మం మాత్రం పోవట్లేదండి ఇక్కడ. ఆ ఘర్మం పోగొట్టుకోగలిగేవాడు ఆ చల్లని స్వామి. అంటే ఘర్మహంత్రే నమః.
ఎక్కడైనా నువ్వు చూపించే ధర్మం కానీ భక్తి కానీ ఘనంగా ఉంటేనే ఆయన అనుగ్రహం కూడా వస్తుంది. అంటే ఘనప్రియాయ నమః, ఘృణావతే నమః, ఘృష్టిపాతకాయ నమః. ఘృష్టిపాతకుడు అంటే పాపములను ఘర్షణము చేయువాడిని అర్థం. ఇక్కడ ఎలాంటి పాతకాలైనా రాపిడి చేసి పడేస్తాడు ఇక్కడ. అది ఘృష్టిపాతకాయ నమః. ఘృణినే నమః అని దయతో చేస్తాడు, అది ఘృణినే నమః. ఇందాకే అఘోరాయ నమః ఒక నామం నేను చెప్పుకున్నాను, ఇప్పుడు ఇక్కడ ఘోరాయ నమః అని చెప్తున్నారు, ఘకారం వచ్చింది కనుక. ఘోరదైత్య ప్రహారకాయ నమః, ఘనార్థాయ నమః. గొప్ప ఘనమైన అర్థము ఆయన, ఘనమైన అర్థం, గొప్ప అర్థం ఆయనట. గొప్ప అర్థం అంటే చతుర్విధ పురుషార్థాల్లో పరమం ఏది? మోక్షం, తత్స్వరూపుడు అని అర్థం ఇక్కడ. ఇలా వర్ణిస్తూ ఇక చిత్రనామాలు మొదలవుతున్నాయి. చిత్రకృతే నమః, చిత్రవర్ణాయ నమః. అగ్నిస్వరూపుడు గనక చిత్రశబ్దం అంతా అగ్నికి సంబంధించింది, సూర్యునికి సంబంధించింది. ఆ మార్గం సూర్యుడే అగ్ని, తత్స్వరూపుడు అని చెప్తూ చిరంతనాయ నమః. ఎప్పటివాడు? ఎప్పుడో మార్గశిర శుద్ధ షష్ఠి నాడు పుట్టాడు ఏదో కల్పంలో, కనుక అప్పుడు పుట్టాడండి. అసలు శివపార్వతులు కొడుకే వచ్చినప్పుడు దేవుడు ఎలా అవుతాడండి అన్నవాళ్ళు కూడా ఉన్నారండి. శివపార్వతులై కొడుకై వచ్చారని తెలియట్లేదు ఇక్కడ. వాళ్ళిద్దరూ సనాతనులే, వాళ్ళిద్దరి శక్తి కలిసి వచ్చారు, కానీ ఎప్పుడు ఉన్నవాడు ఆయన. అందుకే ఆయన యొక్క తత్వనామంలో చిన్మయాయ నమః, చిత్స్వరూపాయ నమః, చిదానందాయ నమః, చిరంతనాయ నమః, ఇవి తత్వనామములు. వెంటనే రూపస్ఫురణ చూపిస్తాడు. చిత్రచేలాయ నమః, అనేక వర్ణములు కలిగిన వస్త్రములు ధరించినవాడు. చింతనీయాయ నమః. చింతనీయ అంటే దేని గురించి చింతన చేయాలండి? బోల్డ్ ఉన్నాయండి చింతన చేయడానికి, కాదుట. చింతనీయాయ అంటే చింతన చెయ్యదగినవాడు. మనస్సు ఆయన తప్ప అన్ని చింతన చేస్తుంది. చింతన చేయవలసింది పరమాత్మనే. ఆత్మావా అరే ద్రష్టవ్య మంతవ్య శ్రోతవ్య నిధిధ్యాసితవ్య. దేని గురించి వినాలి అని అడిగావా? బ్రహ్మము గురించి మాత్రమే వినాలన్నాడు. బ్రహ్మం గురించి కూడా వినాలి కాదుట, బ్రహ్మం గురించి మాత్రమే వినాలి. ఇంకా ఎప్పుడు వింటావో వెళ్ళిపోతుంది. దేన్ని పొందాలో దాన్ని విను. ఏది వింటావో అది పొందుతావు. ఇంకా ఏదో వింటానంటావేంటి, మళ్ళీ పడతావు ప్రపంచంలో. ఏది వింటే మరి పుట్టుకుండదు దాని గురించి విను. ఏది మననం చేస్తే మరి జన్మాదులు ఉండవు అది మననం చేయి. శ్రోతవ్య మంతవ్య, అదే నిలబెట్టుకో. నిధిధ్యాసితవ్య, ఇవన్నీ కలిపి చింతనీయ అన్నారు ఇక్కడ. చింతనీయాయ నమః, చమత్కృతాయ నమః అనేవన్నీ చమత్కృతులే. ఆవిర్భావం ఒక చమత్కృతి. అదేవిధంగా మనలో ఉంటూనే మనకు కనబడకపోవడం పెద్ద చమత్కారం. చమత్కారమే భగవంతుడు, మరొకటి కాదు. అలా సాధన చేస్తే అలా వెలుగుతాడు, ఒక్కసారి మెరుపులాగా వచ్చి ప్రకాశించి అనుగ్రహిస్తాడు. ఇక్కడ ఇది చమత్కృతే. ఇన్ని రూపాలతున్నవాడు చోరఘ్నాయ నమః, చోర బాధ లేకుండా చేస్తాడు. దీనికైనా ఉదాహరణ చెప్పగలరా అంటే, దృఢంగా నమ్మిన వాడికి అన్ని గ్రహాలు బాధలు పోగొడతాడు. ఇందాక చెప్పుకున్న గ్రహ బాధల్లో చాలా కాలం క్రితం వచ్చిన ఒక సబ్జెక్టు ఇది.
1785లో జర్మనీ బెర్లిన్ నుండి వచ్చిన హిస్టరీ ఆఫ్ ఇండియా అనే పుస్తకంలో అదండి అప్పుడు పబ్లిష్ అయినటువంటిది. అది రచించిన వారు ఎం రెన్నర్ అనేటువంటి ఫ్రెంచ్ వాడు. అతను జర్మనీలో రచించినటువంటి పుస్తకం అది బయటకు వచ్చింది. అందులో 17వ శతాబ్దంలో జరిగిన ఒక సంఘటనని ఆయన అందులో మెన్షన్ చేశాడు. అదేమిటంటే, తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన జరుగుతుంటే అప్పుడు నాయకరాజుల కాలంలో డచ్ వ్యాపారస్తులు కొంతమంది వచ్చి అందమైన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని ఇంకేవో విగ్రహాలు పట్టుకు దోచుకుని వెళ్ళిపోయారు ఇక్కడ. ఎందుకంటే అది తడతడలాడితే మెరుస్తుంటే అది ఏదో సువర్ణమో ఏదో అనుకుని దోచుకు వెళ్ళిపోయారు. అంటే ఎన్నో చేశారనుకోండి పాపాత్మలు, ఇది దోచుకు వెళ్ళిపోయారు. అది ఎక్కడ పోయిందో తెలియలేదు, కనబడలేదు. దాని తర్వాత 5 ఏళ్ల తర్వాత అప్పటి నాయకరాజుకి ఆ పోయేయో పోయే, మనం ఒకటి మళ్ళీ కొత్తది ఒకటి నిర్మాణం చేద్దాం అని నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం కలిగిన రాత్రి సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరించి, పోయినవి ఎక్కడున్నాయో చెప్తాను, నువ్వు తీసుకురా అన్నాడు. ఎక్కడున్నాయంటే సముద్రంలో పడిపోయింది అన్నాడు. డచ్ వ్యాపారవేత్తలు ఆ పట్టుకుని పడవెక్కి వెళ్ళిపోతున్నారండి. ఆ పడవలో వెళుతూ ఉంటే అప్పటికప్పుడు ఒక ప్రకంపన ఏర్పడి పడవ అటు ఇటు కదిలిపోయింది. దానితో వాళ్ళకి భయం పుట్టింది. ఆ పడవలో ఉన్నవాళ్ళు కొన్ని హిందువులు ఉంటారు కదా, అసలు దొంగలకు సహాయపడ్డ వాళ్ళే వీళ్ళు. మన ధర్మానికి దెబ్బతీయడానికి మన ధర్మంలో సహాయపడ్డ వాళ్ళే ఎక్కువ అని తెలియంది కాదు, అందరికీ తెలుసు ఇక్కడ. మొత్తానికి వాళ్ళు ఏం చెప్పారంటే, వాడు కొంచెం భయం కలిగి మనం దేవుడి విగ్రహాలు తెచ్చాం కనుక ఇలా ఉందేమో, మీరు అవి కానీ పడేస్తే ముందు ప్రాణాలు దక్కుతాయి అన్నారు. ఇక్కడ ముందు ప్రాణరక్షణ ప్రధానమని వాడు సముద్రంలో పడేశారు వాడు చెప్పిన మాట ప్రకారంగా. తర్వాత పడవ ఊపు ఆగింది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు, అయిపోయింది. మొత్తానికి ఇప్పుడు సుబ్రహ్మణ్య ఆనవాళ్ళు చెప్పాడు, అది కానీ సముద్ర మధ్యంలోకి మేము తీసుకువెళితే ఒక చోట నిమ్మకాయ కనబడుతుంది సముద్రం మీద, దానిపైన ఒక పక్షి ఎగురుతూ ఉంటుంది. ఆ చోట మంచి ఈతగాళ్ళని పంపిస్తే అందులో నేను ఉన్నాను అక్కడ. ఇది జరిగిన కదండి, ఇదంతా ఆయన ఆ ఫ్రెంచ్ రైటర్ రాసిన పుస్తకంలో ఉంది, హిస్టరీ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి మ్యాటర్ ఇది. ఎవడో మన భక్తులు రాసిన అభూత కల్పన కాదు ఇక్కడ. అప్పుడు ఒక మంచి నావికుడిని పంపించారు. అతను ఈతలో కూడా నిపుణుడు, అతని దగ్గర అలాంటి ఈతగాళ్ళు కూడా ఉన్నారు, సముద్రపు ఈతగాళ్ళు. వాళ్ళని తీసుకుని బయలుదేరాడు. ఆయన పేరు కూడా హిస్టరీలో ఉంది, వడమరై బయప్పిళ్ళే అనేటువంటి ఆయన. ఆయన తగినటువంటి పరివారంతో బయలుదేరి వెళితే అలాగే కనబడింది నిమ్మకాయ, పైన పక్షి, దిగితే సుబ్రహ్మణ్య విగ్రహం, నటరాజు విగ్రహం రెండు దొరికాయి. ఆ రెండు ఇప్పటికీ ఆరాధింపబడుతున్నాయి తిరుచెందూరులో. ఈ విషయం శాసనం కూడా, శిలాశాసనం కూడా ఉన్నది ఇక్కడ. ఇంత ప్రమాణం. మరి చౌరఘ్నాయ నమః కాకేమవుతాడైనా ఈ పేరును ఒక్కసారి తలుచుకుని నమస్కారం చేసుకుని ఏమైనా చతురాయ నమః, నేర్పరండి, ఆయనకంటే నేర్పరు ఎవడుంటాడు? అందుకని చతురాయ నమః. చామీకర భూషణాయ నమః. సుబ్రహ్మణ్యుడు అంటే అలంకార స్వరూపుడు.
పైగా చంద్రార్క కోటి సదృశాయ నమః, కోట్ల కొలది సూర్యచంద్ర తేజస్సులతో సమానమైన వాడు. చంద్రమౌళి తనూభవాయ నమః, చంద్రశేఖరుడు తనువు నుంచి కలిగినవాడు. గొప్ప విషయం అండి ఇక్కడ. అమ్మవారు ఒంటి నుంచి కలిగినవాడు గణపతి, అయ్యవారు ఒంటి నుంచి వచ్చినవాడు సుబ్రహ్మణ్యుడు. ఇదేదో గొప్ప విషయం. అమ్మవారి నుంచి రాగానే అయ్యవారు చేయి వేశారు, అయ్యవారి నుంచి రాగానే అమ్మవారు కలిపెట్టారు అంత కూడా శరవణంలో. ఎంతో ఉన్నది, అంత గొప్ప విషయం కూడా అండి. అందుకే కుమారస్వామి అంటే అమ్మవారికి ప్రత్యేక వాత్సల్యం అంట, ఎందుకంటే శివుడి నుంచి వచ్చాడు కనుక. గణపతి అంటే ఆయనకి ప్రీతి, ఎందుకంటే అమ్మవారి నుంచి వచ్చేట్టుగా. అంటే వీరిద్దరిపై ఉన్న ప్రీతి వీరిపై వెళ్ళింది అనమాట. ఎంత బాగున్నదండి విషయం. ఉమా కోమల హస్తాబ్జ సంభావిత లలాటికం హిరణ్యకుండలం వందే కుమారం పుష్కరస్రజం. ఉమాదేవి ఒళ్ళో కూర్చున్నాడు సుబ్రహ్మణ్య స్వామి, అలా తలనిమురుతోందిట. పైగా ముంగురులు నుదుటి మీద పడుతుంటే పైకెత్తుతుంది అమ్మ అలా తలనిమురుతూ. ఉమా కోమల హస్తాబ్జ సంభావిత లలాటికం హిరణ్యకుండలం వందే కుమారం పుష్కరస్రజం. బంగారు కుండలాలతో ఉన్నాడు. కానన కుండలు కుంచిత కేశ. హనుమాన్చార్య ఎందుకు చెప్తారంటే కుండలాలతో మాటి మాటికి కుమారస్వామిని వర్ణిస్తుంటాడండి. బంగారు కుండలాలు పెట్టుకున్నట్ట. కుండలాలతో వర్ణించడం అంటే వేదస్వరూపుడని చెప్పడమయ్యా అన్నాడు ఇక్కడ. వేదాధ్యయనశీలుడైన బ్రహ్మచారి కుండలములతో ప్రకాశిస్తుంటాడు. యజ్ఞోపవీత శిఖా కుండలములు ఇవి ప్రధానం. అందుకే కుండలము చెప్పడంలో బ్రహ్మచారి రూపధరుడు అని మాటి మాటికి చూపిస్తున్నట్ట. అలాంటి స్వామి చంద్రమౌళి తనూభవాయ నమః. అటువంటి సుబ్రహ్మణ్యం నమస్కరిస్తూ స్వస్తి. రేపటి రోజున మిగిలిన నామాల్లో స్వామి వైభవాన్ని తెలుసుకుందాం.